ముందుగా ఏటీవీ న్యూస్కు స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా టౌన్ పరిధిలో జరిగినటువంటి భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ మూడవ మహాసభలో శాసనసభ్యులు కూనంనేని సాంబశివరావు మరియు ఎస్కే షబీర్ బాషా, వంగా వెంకట తదితరులు పాల్గొని కూనంనేని సాంబశివరావు మాట్లాడుతూ.
పరిచయం అయ్యి వారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుతా ఉన్నాం. కామ్రేడ్స్ మురళి
పురుషోత్తమ గారు రండి.
సత్యనారాయణ రండి. అయ్యే దగ్గర నుంచి ఇప్పుడు మన మున్సిపల్ ఏరియా ఎల్కే నగర్లో మన మహాసభ జరుగుతూ ఉంది. ఈ మహాసభకి ఇచ్చేసిన ముఖ్య అతిథి సాంబశివరావు గారు మాట్లాడే ముందు వారికి నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. అట్లాగే వేదికను అలంకరించిన పాషా గారికి, వెంకన్న గారికి, శ్రీని గారికి, జూలూరుపాడు కామ్రేడ్ పేరు మన సర్పంచ్ మాజీ శ్రీనివాస్ గారికి, వెంకన్న మన వెంకట గారికి, శేషయ్య గారికి, రాములు గారు, రమణారావు గారు, వేదికను అలంకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. అట్లాగే అన్ని శాఖల నుంచి వచ్చేసిన శాఖ సెక్రటరీకి కూడా ధన్యవాదాలు. ఈ కార్యక్రమానికి వచ్చేసిన మహిళా కాంగ్రెస్ సోదరులందరూ కూడా ధన్యవాదాలు. ఇప్పుడు మీ ముందు మనం ప్రార్థిస్తూ వారికి కూడా సంతాపం తెలియజేస్తా ఉన్నాము. అట్లాగే మన సీనియర్ కామ్రేడ్ పార్టీ బ్రాంచీ చేశారు, యూనియన్ బ్రాంచ్ సెక్రటరీ కూడా చనిపోయారు. వారికి కూడా మన మహాసభ తరఫున సంతాపం వారి కుటుంబ సభ్యులకు సానుభూతి తెలియజేస్తా ఉన్నాను. అట్లాగే జి నగేష్ గారు వారు కూడా చనిపోవడం జరిగింది. వారి వారికి కూడా వారి ఆత్మశాంతి చేకూరాలని ప్రార్థిస్తున్నాను మహాసభ తరఫున. అట్లాగే నాతో సహచరుడు సాంబశివ గారికి చెప్పిన సార్, టిల్లర్ మీ ఊళ్ళో అంటే సార్ టిల్లరే సార్, టిల్లరు కలిసిమెలిసి ఉన్న కామ్రేడ్ కృషి చేసిన చిరకాల పార్టీ సీనియర్ దాదాపు నైంటీ ఫైవ్ ఇయర్స్ ఎగో వారు జీవించి పార్టీకి సహకరించడం జరిగింది. వారు ఆరోగ్యం సహకరించినందుకు ఆళ్ళ గురుప్రసాదరావు గారు ప్రముఖ న్యాయవాది, మీ అందరికీ చాలా మందికి తెలిసే ఉంటుంది సీనియర్స్కి. వారు కూడా ఇటీవలనే మరణించడం జరిగింది. ఇంకా మన పార్టీలో అనేక రంగాల్లో పనిచేస్తూ మన ఆశయం కోసం పనిచేసిన కామ్రేడ్స్ తెలిసి తెలియక పేర్లు మనం ఇక్కడ చెప్పలేకపోయాం. ఎవరు చనిపోయినా వారందరూ ఆత్మశాంతి కోసం ఒక రెండు నిమిషాలు.
శ్రీను వికలాంగుల కాలనీ, మాలా శ్రీను వికలాంగుల కాలనీ. శ్రీను ఎండి ఉషా. మీరు మాలా శ్రీను వేదిక దగ్గర రావాలని కోరుతున్నాం.
కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సాంబశివరావు గారిని ఇప్పుడు మన మహాసభను ఉద్దేశించి ప్రసంగించవలసిందిగా కోరుతా ఉన్నా కామ్రేడ్స్.
పేర్లు చెప్తే మన టైం ఎక్కువ అయిపోతుంది. వారికి, హాజరైన సోదరి వాళ్లకు, మన పార్టీ కామ్రేడ్స్, యువజనులు అందరికీ పేరు పేరున నమస్కారం. నాకు చాలా సంతోషం ఏంటంటే, వందేళ్ల పార్టీ ఇది, అంతా పెద్దవాళ్లే ఉంటారన్నారు. ఇవాళ ఈ హాల్లో ఉన్న వాళ్ళందరూ తొంభై శాతం నవ యువకులే కూర్చుని ఉన్నారు. ముప్పై ఏళ్ళు లోపు వాళ్ళందరూ ఒకసారి చేతులు లేపండి. ముప్పై ఏళ్ళు లోపు ఇంకా చాలా మంది లోపు ఉన్నారు, లేపండి. ఓకే, యాభై ఏళ్ల పైన ఉండేవాళ్ళు లేపండి. వీళ్ళు కూడా ఎక్కువ ఉన్నారు. సరే, fifty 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 ఉన్నారు. నేనేమో యాభై ఏళ్ళు పైన వాళ్ళు కూడా నాకు చిన్నవాళ్ళగా కనపడతారు, రంగు వేసి ఉన్నాయి, తలకు రంగు వేసి. సరే, ఏదో ఈరోజు మన చుంచుపల్లి మండల మహాసభ అనుకోకుండా నేను ఉన్నా, నేను ఉండనని చెప్పాను. ఉదయం జెండా ఎత్తుకోదామని రావడం జరిగింది. ఎందుకంటే అక్కడ ఖమ్మం జిల్లా మహాసభ జరుగుతుంది, అది ఇంపార్టెంట్ కాబట్టి జిల్లా మహాసభ రెండు రోజులు ఉండాలి. నిన్న ఉన్నాను నైట్ నైట్ వరకు, మళ్ళా పదిన్నర కల్లా వచ్చేస్తానని చెప్పాను. లేకపోతే వస్తూ ఉంటుంది, కానీ ఉంటే పెద్దరికం ఉంటుంది వాళ్ళకి.
అందువల్ల అనుకోకుండా మిమ్మల్ని కలుసుకుంటా ఉన్నాను. మొన్న లక్ష్మీదేవిపల్లి కూడా మిస్ అయ్యింది. లక్ష్మీదేవిపల్లి మండలం దాదాపు తొమ్మిది మంది, తొమ్మిది వందల వెయ్యి మంది వెయ్యి మంది వచ్చారు. సరే, మనదేమో మనంతా అచ్చమైన టౌన్ సుంచుపల్లి. సుంచుపల్లి ఒక గ్రామం, పెనుబల్లి గ్రామం కూడా మొత్తం కూడా టౌన్ ప్రాంతం. ఈ టౌన్ ప్రాంతంలో విద్యానగరం ఈ ప్రాంతం అంతా ఉమ్మడి ఈ ఏడు పంచాయతీలు ఉన్నాయి. అలాగే three incline, four incline, Rudrampur, Telugu.
సోదరా, ఎర్ర జెండ బట్టి నీవు నడువు ముందరా, నడువు ముందరా.
ఎర్ర జెండ దారిలో నరువత నడువగా, ఎర్ర మల్లి పరిమళాలు స్వాగతించగా, ఎర్ర పాట తరువులకు
కమ్యూనిజం పిలుస్తుంది
బొట్టుదార సాక్షిగా, శ్రమజీవుల
శ్రమజీవుల చెమట బొట్టు దార సాక్షిగా.
ధరిత్రిని ఓ
పరిచయం అయ్యి వారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుతా ఉన్నాం కామ్రేడ్స్. మురళి
సత్యనారాయణ గారు రండి.
సత్యనారాయణ రండి. జరిగిన దగ్గర నుంచి ఇప్పుడు మన చుంచుపల్లి ఏరియా ఎన్కే నగర్లో మన మహాసభ జరుగుతూ ఉంది. ఈ మహాసభకి ఇచ్చేసిన ముఖ్య అతిథి సాంబశివరావు గారు మాట్లాడే ముందు వారికి నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. అట్లాగే వేదికను అలంకరించిన పాషా గారికి, వెంకన్న గారికి, శ్రీను గారికి, జూలూరుపాడు కామ్రేడ్ పేరు మన సర్పంచ్ మాజీ శ్రీనివాస్ గారికి, వెంకన్న మన వెంకట్ గారికి, శేషయ్య గారికి, రాములు గారు, రమణారావు గారు, వేదికను అలంకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. అట్లాగే అన్ని శాఖల నుంచి వచ్చేసిన శాఖ సెక్రటరీలకు కూడా ధన్యవాదాలు. ఈ కార్యక్రమానికి వచ్చేసిన మహిళా కామ్రేడ్ సోదరులందరూ కూడా ధన్యవాదాలు. ఇప్పుడు మీ ముందు మనం ప్రార్థిస్తూ వారికి కూడా సంతాపం తెలియజేస్తూ ఉన్నాము. అట్లాగే మన సీనియర్ కామ్రేడ్ పార్టీ బ్రాంచీ చేశారు, యూనియన్ బ్రాంచ్ సెక్రటరీ కూడా చనిపోయారు. వారికి కూడా మన మహాసభ తరఫున సంతాపం వారి కుటుంబ సభ్యులు సానుభూతి తెలియజేస్తూ ఉన్నాను. అట్లాగే జి నగేష్ గారు, వారు కూడా చనిపోవడం జరిగింది. వారి వారికి కూడా వారి ఆత్మశాంతి చేకూరాలని ప్రార్థిస్తున్నాను మహాసభ తరఫున. అట్లాగే నాతో సహచరుడు సాంబశివరావు గారికి.
చెప్పిన సార్, టిల్లర్స్ భీముడు అంటే సార్ టిల్లరే సార్. టిల్లరు కలిసిమెలిసి ఉన్న కామ్రేడ్ కృషి చేసిన చిరకాల పార్టీ సీనియర్ దరిదాపు నైంటీ ఫైవ్ ఇయర్స్ ఎగో వారు జీవించి పార్టీకి సహకరించడం జరిగింది. వారి ఆరోగ్యం సహకరించినందువల్ల ఆళ్ల గురుప్రసాదరావు గారు ప్రముఖ న్యాయవాది, మీ అందరికీ చాలామందికి తెలిసే ఉంటుంది సీనియర్స్కి. వారు కూడా ఇటీవలనే మరణించడం జరిగింది. ఇంకా మన పార్టీలో అనేక రంగాల్లో పనిచేస్తూ మన ఆశయం కోసం పనిచేసిన కామ్రేడ్స్ తెలిసి తెలియక పేర్లు మనం ఇక్కడ చెప్పలేకపోయాం. ఎవరు చనిపోయినా వారందరూ ఆత్మశాంతి కోసం ఒక రెండు నిమిషాలు
శ్రీను వికలాంగుల కాలనీ, మాలా శ్రీను వికలాంగుల కాలనీ. శ్రీను ఎండి ఉషా మీరు మాలా శ్రీను వేదిక దగ్గర రావాలని కోరుతున్నాం.
ధన్యవాదాలు తెలియజేస్తూ సాంబశివరావు గారిని ఇప్పుడు మన మహాసభను ఉద్దేశించి ప్రసంగించవలసిందిగా కోరుతా ఉన్నా కామ్రేడ్స్.
పేర్లు చెప్తే మన టైం ఎక్కువ అయిపోతుంది. వారికి హాజరైన సోదరి వాళ్లకు, మన పార్టీ కామ్రేడ్స్, యువజనులు అందరికీ పేరు పేరున నమస్కారం. నాకు చాలా సంతోషం ఏంటంటే వందేళ్ల పార్టీ ఇది, అంతా పెద్దవాళ్లే ఉంటారన్నారు. ఇవాళ ఈ హాల్లో ఉన్న వాళ్ళందరూ తొంభై శాతం నవ యువకులే కూర్చుని ఉన్నారు. ముప్పై ఏళ్ళు లోపు వాళ్ళందరూ ఒకసారి చేతులు లేపండి. ముప్పై ఏళ్ళు లోపు వాళ్ళు ఇంకా చాలా మంది ఉన్నారు. లోపు ఉన్నాళ్ళు లేపండి. ఓకే, యాభై ఏళ్ల పైన ఉండేవాళ్ళు లేపండి. వీళ్ళు కూడా ఎక్కువ ఉన్నారు.
సరే, fifty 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 ఉన్నారు. నేనేమో ఈ యాభై ఏళ్ళు పైన వాళ్ళు కూడా నాకు చిన్నాళ్ళలాగా కనపడతారు, రంగులేసి ఉన్నాయి తలకు రంగులేసి. సరే, ఏదన్నా ఈరోజు మన సుంచుపల్లి మండల మహాసభకు అనుకోకుండా నేను ఉన్నా, నేను ఉండనని చెప్పాను. ఉదయం జెండా ఎత్తిపోదామని రావడం జరిగింది. ఎందుకంటే అక్కడ ఖమ్మం జిల్లా మహాసభ జరుగుతుంది, అది ఇంపార్టెంట్ కాబట్టి జిల్లా మహాసభ రెండు రోజులు ఉండాలి. నిన్న ఉన్నాను నైట్ నైట్ వరకు, మళ్ళా పదిన్నర కల్లా వచ్చేస్తానని చెప్పాను. నేను లేకపోతే నడుస్తూ ఉంటుంది, కానీ ఉంటే పెద్దరికం ఉంటుంది వాళ్ళకి. అందువలన అనుకోకుండా మిమ్మల్ని కలుసుకుంటా ఉన్నాను. మొన్న లక్ష్మీదేవిపల్లిది కూడా మిస్ అయింది. లక్ష్మీదేవిపల్లి మండలం దాదాపు తొమ్మిది మంది తొమ్మిది వందల వెయ్యి మంది వెయ్యి మంది వచ్చారు. సరే, మందేమో మందంతా అచ్చమైన టౌన్ సుంచుపల్లి. సుంచుపల్లి ఒక గ్రామం, పెనుబల్లి గ్రామం మినహా.